మహాపరిశుద్ధుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 అక్టోబర్ 5వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం 3:11, 4:12. ఈ వాక్య భాగములో చూడగలిగినట్లయితే ఆదాము హవ్వ సృష్టిలో మొదటి దంపతులు. వీరి కుమారులు కయీను, హేబేలు. కయీను కోపంతో తన తమ్ముడైనటువంటి హేబేలును తనువు చాలించేటట్టుగా చేయగలిగాడు. అందుకు దేవుడు కయీనును దేశం దిమ్మరిగా తిరగమని తెలియపరచగలిగాడు. అతడు మతిస్థిమితము లేకుండా దేశాలను బట్టి వెళ్ళిపోయాడు. అవ్వక ఒకే సమయములో ఇద్దరు కుమారులను తాను పోగొట్టుకుని విలపించగలిగాది. ఈ పరిస్థితి కూడా ఆమెకు ఏర్పరచబడడం ఎంత దుఃఖకరమో. ఒక కుమారుడు తనువు చాలించగలిగాడు, మరొకడు ఇంటిని తల్లిదండ్రులను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆమెకు ఎంతటి తీవ్రమైనటువంటి గర్భశోకం కలిగిందో గ్రహించగలం. ఆమెకి అంతటి గర్భశోకం కలగటానికి కారణమేమని మనం ఆలోచించగలిగినట్లయితే అది ఆమె చూపిన అవిధేయతకు పడిన శిక్ష. ఆమె దేవుడు తినవద్దన్న పండును తిన్నది, ఆదాము కూడా తినిపించింది. దేవుని మాటకు అవిధేయత చూపింది. ఆ అవిధేయతే ఆమెను అంతటి శోక సముద్రములో పడవేసింది. ఆనాటి ఆమె అవిధేయత ఈనాడు ఆమెని అంత దుఃఖానికి గురి చేస్తుందని ఆమె ఆనాడు తెలుసుకోలేకపోయింది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనం చూపేటువంటి అవిధేయత మనల్ని ఏదో ఒక దినాన గొప్ప శిక్షకు గురి చేస్తుంది. దేవుని పట్ల కానీ, అధికారుల పట్ల కానీ, తల్లిదండ్రుల పట్ల కానీ, తోటి మనుషుల పట్ల కానీ ఈ దినం మనం చూపే అవిధేయత ఈ దినం మనకు సంతోషాన్ని కలిగించవచ్చునేమో కానీ ఆ విధేయతకు పడే శిక్ష ఎంత ఘోరంగా ఉంటుందో ప్రభువునందు ప్రియమైన వాళ్ళరా, ఆ మీదటే మనకు తెలిసి వస్తుంది. అంతవరకు కూడా మనకు తెలియరాదు. కావున ఇందులో మనం గ్రహించవలసినది, ఒక్క అవిధేయత వలన ఎంత భయంకరమైన దుఃఖం కలుగుతుందో అది మనం అర్థం చేసుకోవాలి. నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో నిన్ను ఆశీర్వదించినటువంటి నీ దేవునికి నీవు విధేయత చూపించే వ్యక్తివిగా నీవు ఉండాలి. నీకు జన్మ ఇచ్చినటువంటి నీ తల్లి తండ్రికి నీవు విధేయత కలిగిన వ్యక్తిగా నీవు ఉండాలి. ఎక్కడైనా కానీ దేవుని దగ్గర కానీ లేక తల్లిదండ్రుల దగ్గర కానీ అవిధేయత అనేది మనం చూపించడం జరగగలిగితే భవిష్యత్తులో అది దుఃఖానికే మూలం కావటానికి అవకాశం ఉంటుంది. ఇజ్రాయేలుల యొక్క ప్రజల యొక్క జీవితాన్ని మనం చూడగలిగినట్లయితే దేవుడైనటువంటి యెహోవా ఐగుప్తీ దేశములో శ్రమలు పడుచున్నటువంటి ఇశ్రాయేలుల యొక్క మొరను దేవుడు ఆలకించి వారి మీద కనికరాన్ని చూపించి ఐగుప్తీ దాస్యము నుండి దేవుడు వారిని విడిపించి ఎర్ర సముద్రాన్ని దాటించి పాలు తేనె ప్రవహించు శ్రేష్టమైన కనాను దేశములో ప్రవేశపెడతానని దేవుడే వారికి వాగ్దానం చేయగలిగాడు. ఆ వైపుగా వారు అరణ్య మార్గము నడుస్తూ ఉన్నప్పుడు వాగ్దాన దేశాన్ని వారు చేరుకోవలసినది బదులు వెంటనే వారు చేరుకోలేక అనుకున్న కాలానికంటే దీర్ఘకాలమే జరగడం మనము చూస్తూ ఉంటున్నాము. కారణం ఎందుకని ఆలోచించగలిగినట్లయితే కేవలం ఆ రోజున వారు అవిధేయత చూపించినటువంటి కారణాన్ని బట్టియే. యెహోవాని ఎక్కడ కానీ వారు లక్ష్య పెట్టలేదు. అలక్ష్యం చేసినందుకు ఆ రోజుల్లో వారు ఎంతగానో ఇబ్బంది పాలవడం వాక్య భాగములో మనం చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనము దేవుని యొక్క బిడ్డలం. మనం గ్రహించవలసిన విషయం, ఒక సంపూర్ణమైన విధేయతతో మనము భవిష్యత్తు నడిపించుకోవాలి. ఆకాను జీవితాన్ని చూడగలిగితే అవిధేయుడే. సౌలు యొక్క జీవితాన్ని చూడగలిగినట్లయితే అవిధేయుడే. ఈ విధంగా వారు అవిధేయత చూపించిన కారణాన్ని బట్టి వారి జీవితంలో ఎన్ని ప్రమాదాలకు వారు ఎదురయ్యారో మనము చూడగలం. నీవు దేవుని చేత ప్రేమింపబడేటువంటి దేవుని కుమార్తెవు. నీవు దేవుని చేత ప్రేమింపబడే దేవుని యొక్క కుమారుడవు. ఎక్కడ కానీ మన యొక్క జీవితంలో మనం ఏ వాక్యం చేత ఉపదేశం పొందుతున్నామో, ఏ వాక్యాన్ని మనం చదువుచూ ఉంటున్నామో దానికి సంపూర్ణంగా మన విధేయత కలిగిన వ్యక్తులుగా మనం ఉండినట్లయితే ఆ విధేయతే భవిష్యత్తులో నీకు సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని కలిగిస్తుంది అన్నటువంటి విషయం ఎక్కడ కానీ నీవు మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, పరమతండ్రి అయినటువంటి దేవాతి దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు భవిష్యత్తులో మీకు ఆశీర్వాదకరంగా ఉండునట్లు విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడిచ్చిన 10 ఆజ్ఞలను మనము తూచా తప్పక పాటించాలి. ఇది చిన్న పాపమే కదా అని ఏ ఒక్క ఆజ్ఞను కూడా మీరినా పెద్ద శిక్ష మన భవిష్యత్తులో మనలను కబలించటానికి ఎదురు చూస్తూనే ఉంటుంది. ఆజ్ఞను ఉల్లంఘించడమే పాపమని బైబిల్ కూడా చెబుతూ ఉంది. మీ పాపమే మిమ్మల్ని పట్టుకుంటుందని సంఖ్యాకాండ 32:23 కూడా మనము చూడగలం. గనక ఏ విధమైన పాపము చేసినా మనం ఊహించలేనంత గొప్ప శిక్ష మనము అనుభవించవలసి ఉంటుంది అనేది కూడా మనము గ్రహించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క దృష్టిలో అవిధేయత, మాట వినకపోవుట, తిరుగుబాటు చేయుట, అవిశ్వాసము, ఘోరమైన నేరాలు, పాపాలు, వాటిని మనము తేలికగా తీసుకుంటాము. కానీ వాటికి దేవుడి విధించే శిక్ష జీవితాలనే తురించివేసేటంత బలీయమైనదిగా ఉండగలుగుతుంది. కాబట్టి అవిధేయులముగా ఉండకుండా యేసుక్రీస్తు వంటి విధేయతను చూపి, యేసు అంటే ఈ రోజున మనం సత్యమని గ్రహిస్తున్నాం కాబట్టి సత్యమే క్రీస్తని, క్రీస్తే సత్యమని ఎప్పుడైతే మనం గ్రహిస్తూ ఆయనకి విధేయత చూపుతూ మనం జీవించడం జరగగలుగుతుందో భవిష్యత్తు అన్ని విధములు కూడా ఆశీర్వాదకరంగా ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ ప్రియబిడ్డలను మీ చేతులకు అర్పిస్తున్నాను. ఎక్కడ కానీ తండ్రి ఆ విధేయత అనేది తమ జీవితంలో కనపరచకుండా విధేయత కలిగి జీవించేటువంటి ఆ గొప్ప కృప తండ్రి బిడ్డలకు మీరు దయచేయండి. దేవా, విధేయత వల్ల వచ్చే ఆశీర్వాదాలు మీ బిడ్డలు మెండుగా తండ్రి పొందుకోనివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.